PRAG Talks ఛానల్కి ఘనస్వాగతం. త్రినయని సీరియల్లో తిలోత్తమ పాత్రలో తన అత్యద్భుతమైన నటనతో అందరినీ అలరించిన pavithra jayaram గారు గుండెపోటు కారణంగా మరణించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే pavithra jayaram గారు చనిపోయిన తర్వాత అత్యంత విలపించింది, విలపిస్తుంది, తిరిగి మళ్ళీ మామూలు మనిషి కాలేనేమో అని రోధిస్తుంది మాత్రం ఎన్నో సీరియళ్ల ద్వారా మనకు తెలిసిన నటుడు chandrakanth గారనే చెప్పాలి. ఒక ఇంటర్వ్యూలో pavithra గారు మాట్లాడుతూ, నాకు చందమామ అంటే చాలా ఇష్టం. నాకు చిన్నప్పటి నుంచి ఏ కష్టం వచ్చినా చందమామతో చెప్పుకుంటే ఏదో భారం దిగిపోయినట్టు అనిపించేది, హాయిగా సేద తీరేదాన్ని. కానీ నేనెప్పుడూ ఆ చందమామతో ఉండలేదు. కానీ నాకెంతో ఇష్టమైన చందుమామతో మాత్రం నేను ఉండగలుగుతున్నానని ఎంతో ప్రేమతో చెప్పారు. వారిద్దరూ కలిసి యూట్యూబ్లో, సోషల్ మీడియాలో చేసిన ఎన్నో వీడియోలు, దిగిన ఫోటోలు చూస్తే ఎవరైనా కూడా వారిద్దరూ గాఢంగా ప్రేమలో ఉన్నారని వెంటనే చెప్పేయచ్చు. ఈ నేపథ్యంలో pavithra jayaram గారి చావులో కూడా ఆమె పక్కనే ఉన్న chandrakanth గారి జీవితంలో ఎవరికీ తెలియని అత్యంత ఆసక్తికరమైన అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణలోని సికింద్రాబాద్లోనే పుట్టి పెరిగిన chandrakanth గారిని చిన్నప్పటి నుంచి అందరూ చందు అని పిలిచేవారు. చందు గారి తండ్రి రైల్వే డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసి రిటైర్ అవ్వగా తల్లి సాధారణ గృహిణి. చందు గారికి ఒక అన్నయ్యతో పాటు ఒక చెల్లి కూడా ఉన్నారు. అన్నయ్య సాఫ్ట్వేర్ ఇంజనీర్గా స్థిరపడగా చెల్లి హౌస్ వైఫ్గా స్థిరపడ్డారు. చిన్నప్పటి నుంచి చదువుతో పాటు ఆటల మీద ఎంతో ఇష్టం పెంచుకున్న చందు గారికి ఫ్రెండ్స్ సర్కిల్ కూడా ఎక్కువగానే ఉండేది. అంతేకాకుండా కాలేజీ రోజుల్లో గొడవల్లో పాల్గొవడం, ర్యాగింగ్లు చేయడం లాంటివి కూడా చేస్తూ ఒక చిన్న సైజ్ రౌడీలాగా ఉండేవారు చందు. కాలేజీలో ఒకరిని కొట్టడం వల్ల టీసీ కూడా ఇచ్చి ఇంటికి పంపించేశారు చందు గారిని. అయితే ఫుట్బాల్ అంటే ఎంతో ఆసక్తి ఉన్న చందు గారు ఇండియా తరపున అండర్ ట్వంటీ వన్లో నేషనల్ టీంకు కూడా పలుమార్లు ఆడారు. స్పోర్ట్స్ కోటాలో గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చేస్తుందని ఎన్నో కళ్ళకనేవారు. అంతేకాకుండా ఫిట్నెస్ మీద కూడా ఎంతో దృష్టి పెట్టేవారు. దానికి తగ్గట్టుగానే ఒకరోజు గ్రౌండ్లో ఎక్సర్సైజులు చేస్తుండగా ఒక ఆయన వచ్చి, నీకు స్పోర్ట్స్ కోటాలో గవర్నమెంట్ జాబ్ వస్తే చేస్తావా చేయలేవా అని అడిగారు. దానికి ఎంతో ఉప్పొంగిపోయిన చందు గారు ఆ జాబ్ తనకి ఇప్పించడానికి గాను ఆ రోజుల్లోనే తాను ఎంతో కష్టపడి పోగేసుకున్న రెండు లక్షల రూపాయల వరకు ఒక వ్యక్తికి ఇవ్వడం, ఆ వ్యక్తి మోసం చేయడం జరిగింది. ఆ తర్వాత దాదాపు రెండేళ్ల పాటు పీటీ మాస్టర్గా కూడా ఒక స్కూల్లో పనిచేసిన చందు గారు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా మంచి ఉద్యోగం సంపాదించి టీమ్ లీడర్గా ప్రమోషన్ పొంది ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకున్నారు. ఆయన టీంలో మొత్తం పద్దెనిమిది మంది ఆయన కింద పనిచేసేవారు. అయితే ఆ తర్వాత యాక్టింగ్ మీద ఉన్న ఇష్టంతో సీరియల్స్లో అవకాశాల కోసం ప్రయత్నించడం మొదలుపెట్టారు. అదే సమయంలో ఆర్థిక ఇబ్బందులు ఉండకుండా ఉండే విధంగా ఒక పది మందితో సొంత టీంని తయారు చేసుకుని సాఫ్ట్వేర్ రంగంలో సొంతంగా ముందుకెళ్లారు. అయితే సీరియల్స్లో అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న క్రమంలో అప్పట్లో సీరియల్స్ అంటే అందరికీ వెంటనే గుర్తొచ్చే డైరెక్టర్ మంజులా నాయుడు గారి సీరియల్లో అవకాశాల కోసం ప్రయత్నిస్తూ దాదాపు ఒక సంవత్సరం పాటు తిరిగారట చందు. మొత్తం మీద రెండు వేల పదమూడు జూన్ పద్దెనిమిదిన మంజులా నాయుడు గారి దర్శకత్వంలోనే వచ్చిన శ్రావణ సమీరాలు సీరియల్ ద్వారా బుల్లితెరపై అడుగుపెట్టారు చందు. అంతేకాకుండా తన మొదటి సీరియల్తోనే ఉత్తమ విలన్గా అవార్డుని కూడా అందుకున్నారు. ఆ తర్వాత దాదాపు ఇరవైకి పైగా సీరియల్స్లో నటించి ఎంతో మంచి పేరు తెచ్చుకున్నప్పటికీ కూడా తనకి తన తొలి సీరియల్ శ్రావణ సమీరాలతో పాటు పవిత్ర గారితో నటించిన త్రినయని సీరియల్ అంటేనే చాలా ఇష్టమని చెప్తారు చందు. స్వాతి చినుకులు సీరియల్లో శివారెడ్డిగా ఆయన చేసిన తాతయ్య పాత్రతో పాటు ప్రేమ్నగర్, రాధమ్మ కూతురు సీరియల్స్లో చందు గారు చేసిన పాత్రలు ఆయనకి ఎంతో మంచి గుర్తింపు తెచ్చాయి. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే పవిత్ర గారితో ఆయనకి ఏర్పడిన పరిచయం వారిద్దరి జీవితాన్ని మలుపు తిప్పిందని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై మార్చిలో ప్రారంభమైన త్రినయని సీరియల్లో pavithra jayaram గారి తమ్ముడు పరశురాం పాత్రలో నటించారు చందు. అప్పటికే చందు గారికి పెళ్ళవ్వడంతో పాటు పవిత్ర గారికైతే ఆమెకి కేవలం పదహారేళ్ల వయసులోనే పెళ్ళయి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ తన భర్తతో వచ్చిన విభేదాల కారణంగా ఆయనతో విడిపోయిన పవిత్ర గారు తన కుటుంబ ఆర్థిక పరిస్థితి కారణంగా ఒక ఇంట్లో పని మనిషిగా పనిచేయడంతో పాటు గార్మెంట్ షాప్లో సేల్స్ గర్ల్గా, అలాగే నర్సింగ్ కాలేజ్లో లైబ్రేరియన్గా కూడా పనిచేసేవారు. అంతేకాకుండా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పలు కన్నడ డాక్యుమెంటరీలకి అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. అలాంటి పవిత్ర గారికి చందు గారితో స్నేహం ఎంతో మంచి ఉపశమనంగా అనిపించింది. వారిద్దరూ షూటింగ్లోనే కొన్ని గంటల పాటు అలా మాట్లాడుకుంటూ ఉండిపోయేవారు. ఒకరి కష్ట సుఖాలు ఒకరు పంచుకుంటూ ఉండేవారు. అలా వారి స్నేహం కాస్త విడదీయరాని బంధంగా, ప్రేమ బంధంగా మారింది. వారిద్దరూ రహస్యంగా పెళ్లి చేసుకున్నారనే వార్తలు కూడా ఉన్నాయి. అయితే బహిరంగంగా వారిద్దరూ ఎప్పుడూ ఎక్కడా ప్రకటించినప్పటికీ కూడా వారి కుటుంబ సభ్యులతో సహా అందరికీ వారి మధ్య ఉన్న బంధం స్పష్టంగా తెలియడమే కాకుండా వారు కూడా వీరిద్దరి బంధాన్ని అర్థం చేసుకున్నారు. పవిత్ర గారు చందు గారితో చాలా అన్యోన్యంగా ఉండేవారు. వారిద్దరూ కలిసి లవర్స్ లాగా, భార్యాభర్తల్లాగా ఎన్నో వీడియోలు, రీళ్లు కూడా చేస్తూ ఉండేవారు. పవిత్ర గారు చందు గారిని మామ అని పిలిస్తే చందు గారు పవిత్ర గారిని పాప అని పిలిచేవారు. ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా ఇద్దరూ కలిసే వెళ్ళేవారు, కలిసే చేసేవారు. వారిద్దరూ షూటింగ్స్లో కూడా బాగా క్లోజ్గా ఉంటూ ఉండడంతో ఒక సీరియల్లో చందు గారిని సీరియల్ యూనిట్ తీసేయడం కూడా జరిగింది. అప్పుడు దాదాపు సంవత్సరన్నర పాటు డిప్రెషన్తో ఇంట్లోనే కూర్చుండిపోయారట చందు. ఆ సమయంలో ఎంతో డిప్రెషన్కి లోనయ్యారు. ఆ సందర్భంలో పవిత్ర గారు ఎంతో బాధపడ్డమే కాకుండా నువ్వు కూడా హీరో ఉదయకిరణ్ లాగా అయిపోయి చచ్చిపోతావేమో, ఇలా ఉండొద్దు అని ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ మళ్ళీ స్టూడియో వాళ్ళని ఎంతో ప్రాధాయపడి రాధమ్మ కూతురు సీరియల్లో మళ్ళీ అవకాశం వచ్చేలా చేసి చందు గారు కెరీర్లో నిలదొక్కునేలా చేశారు. అయితే చందు గారికి పవిత్ర గారికి మధ్య మొదలైన ప్రేమబంధం కూడా ఒక సినిమా స్టైల్లోనే మొదలైంది. ఒక సీరియల్ షూటింగ్లో హీరోయిన్ కొంగికి మంట పెట్టాల్సిన సీన్లో అక్కడ మంట పెట్టాల్సిన షూటింగ్ బాయ్ సరిగ్గా పెట్టకపోవడంతో చిన్నగా మొదలవ్వాల్సిన మంట మనిషి అంత ఎత్తుకు ఒక్కసారిగా వ్యాపించడంతో పవిత్ర గారు ఎంతో టెన్షన్ పడి కంగారులో ఊపిరి అందని స్థాయికి చేరుకున్నారు. అందరూ ఏదో దూరం నుంచి ఆపడానికి ప్రయత్నిస్తుంటే చందు గారు మంటలు ఆపడమే కాకుండా ఆమె ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారని గ్రహించి చెంప మీద గట్టిగా రెండు దెబ్బలు కొట్టడం, ఆ తర్వాత హాస్పిటల్కి తీసుకువెళ్లడం జరిగింది. అక్కడ హాస్పిటల్ సిబ్బంది పవిత్ర గారి చెంపపై పడిన వేళ్ల గుర్తులు చూసి ఎవరు కొట్టారు అని అడిగారట. అక్కడున్న షూటింగ్ సిబ్బంది chandrakanth గారి పేరు చెప్పగానే ఆయన సమయానికి అలా చేయడం వల్లే ఈమె బ్రతికారని చెప్పారట. అప్పటి నుంచి పవిత్ర గారికి chandrakanth గారంటే ఇష్టం మొదలైంది. అయితే మొదట్లో వీరిద్దరి బంధాన్ని ఇద్దరు కుటుంబ సభ్యులు కూడా ఏమాత్రం ఒప్పుకోలేదు. అయితే జీవితంలో ఎన్నో కష్టాలు పడిన వారిద్దరూ ఒకరితో ఒకరైనా చాలా ఆనందంగా ఉంటున్నారని గ్రహించిన పవిత్ర గారి తల్లిదండ్రులు, పిల్లలు ముందుగా వారి బంధాన్ని అర్థం చేసుకోగా ఆ తర్వాత Chandu గారి కుటుంబ సభ్యులు కూడా వారి బంధాన్ని అర్థం చేసుకున్నారు. పవిత్ర గారి తల్లిదండ్రులైతే చందు గారితో మాట్లాడుతూ, మా పవిత్ర చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను ఎదుర్కొంది, నీతో ఉన్నప్పటి నుంచే ఆనందంగా ఉందని చెప్పేవారట. విలన్గా ఒక్క సరైన సినిమాలో ఒక్క రెండు సీన్స్ ఇస్తే చాలు నేనేంటో నిరూపించుకుంటా అనే చందు గారికి ఇప్పటి వరకు ఆయన ప్రతిభకు తగ్గ అవకాశం రాలేదనే చెప్పాలి. చందు గారు విలన్గా నటించే పాత్రలు ఎంతో క్రూరత్వంతో కూడినవైనా నిజ జీవితంలో మాత్రం ఆయన ఎంతో సాఫ్ట్ అని చెప్పచ్చు. అంతేకాకుండా ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, రియల్ లైఫ్లో విలన్లంతా చాలా సాఫ్ట్గా ఉంటారండి, వారికి ఎమోషన్స్ చాలా ఎక్కువ ఉంటాయని చెప్పారు. పవిత్ర గారి గురించి ఇప్పుడు ఎవరైనా మాట్లాడితే పసిపిల్లాడిలా వెక్కి వెక్కి ఏడ్చేస్తున్న chandrakanth గారు యాక్సిడెంట్ అయిన రోజు ఏమైందో చెప్తూ, మేము వాస్తవానికి బెంగళూరులో ఒక సినిమా సైన్ చేయడానికి వెళ్ళాము. అడ్వాన్స్ తీసుకొని తిరిగి వస్తూ ఉండగా ఈ సంఘటన జరిగింది. వాస్తవానికి మేము బెంగళూరులో మధ్యాహ్నం రెండున్నరకు బయలుదేరాము. కానీ అక్కడ వర్షం పడడంతో పాటు ట్రాఫిక్ జామ్ అవ్వడంతో మేము మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం షేర్పల్లి సమీపంలో ఎక్కడైతే యాక్సిడెంట్ జరిగిందో అక్కడికి వచ్చేసరికి దాదాపు పన్నెండు నలభై కావస్తుంది. కారులో మొత్తం నలుగురు ఉన్నాం. నేను పవిత్ర కాకుండా డ్రైవర్ శ్రీకాంత్, అలాగే పవిత్ర చెల్లి కూతురు ఆపేక్ష మాత్రమే ఉన్నాం. డ్రైవర్ తప్ప మిగతా ముగ్గురము డీప్ స్లీప్లో ఉన్నాం. వెనక సీట్లో నేను పవిత్ర మాత్రమే ఉన్నాం. సడన్గా ఒక పెద్ద శబ్దం వచ్చింది. డ్రైవర్ చెప్పిన దాని ప్రకారం ఒక కేఎస్ఆర్టీసీ బస్ మా కారుని గుద్దడం వల్ల మా డ్రైవర్ అదుపు తప్పి డివైడర్ని ఢీకొట్టడం, వెహికల్ డివైడర్ అవతల వైపుకి పడిపోగా అటు నుంచి వస్తున్న బస్ మళ్ళీ మా కారుని ఢీకొట్టడం జరిగింది. అయితే కారులో నాకు తప్ప ఎవ్వరికీ పెద్దగా గాయాలేమీ కాలేదు. పవిత్రకైతే అస్సలు చిన్న దెబ్బ కూడా తగలలేదు. అయితే నేను అలా దెబ్బలతో రక్తపు మడుగులో ఉండడం చూసి తన షాక్ అయ్యి ఏమైంది నాన్న అని షాక్లో అలా ఉండిపోయింది. వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేశాము. అంబులెన్స్ రావడం లేట్ అయ్యింది. లేట్ కాకుండా ఉండుంటే పవిత్ర బ్రతుకుండేది. మొత్తం మీద యాక్సిడెంట్ తర్వాత నేను స్పృహ కోల్పోయాను. రాత్రి రెండు గంటల ప్రాంతంలో ఏం జరిగిందో తెలియని షాక్లో నేను డాక్టర్లపై తిరగబడ్డానని, వారిపై దాడి చేయడానికి ప్రయత్నించానని వాళ్ళు చెప్పారు. నాకు మెంటల్ షాక్ ఇవ్వాలని కూడా భావించారట వాళ్ళు. కానీ తర్వాత అభిమానులు అక్కడున్న సీరియల్ యూనిట్ వారి సూచన మేరకు నాకు ట్రీట్మెంట్ చేయడం, నేను నార్మల్ కావడంతో ఉదయం నాలుగు గంటల ప్రాంతంలో పవిత్ర చనిపోయిన విషయం నాకు చెప్పారు అని చెప్పారు chandrakanth. విషయం తెలిసిన పవిత్ర గారి కుటుంబ సభ్యులు, పిల్లలు హాస్పిటల్కి చేరుకున్నారు. తమ తల్లి ఎలాగో చనిపోయారనే విషయం తెలిసిన పవిత్ర గారి కుమారుడు చందన్తో పాటు కుమార్తె ప్రతీక్ష కూడా chandrakanth గారి వద్దకే మొదట వచ్చి, అంకుల్ మీరు ఎలా ఉన్నారు, మీకేం కాదు, మేమున్నాం, మిమ్మల్ని చూసుకుంటామని ధైర్యం చెప్పారట. ఈ మధ్య pavithra jayaram గారి తండ్రి చనిపోయారు. ఆయన చనిపోయి రెండు నెలలు కూడా గడవక ముందే పవిత్ర గారు కూడా చనిపోవడం ఆ కుటుంబాన్ని మరింత విషాదంలోకి నెట్టేసింది. ఈ మధ్య ఏప్రిల్ పదమూడున పవిత్ర గారి పుట్టినరోజు సందర్భంగా జయరాం గారి విగ్రహాన్ని పవిత్ర గారికి గిఫ్ట్ ఇచ్చారు చందు. అది చూసి ఎంతో మురిసిపోయిన పవిత్ర గారు, thank you Chandu మామ, మా నాన్నని మళ్ళీ నాకు ఇచ్చావు, ఆయనతో మాట్లాడుకుంటూ ఉంటా అని ఒక రీల్ కూడా పోస్ట్ చేశారు. అంతేకాకుండా తాను చనిపోయే ముందు మరో ప్రాణాన్ని కాపాడి తన ప్రాణాలు కోల్పోయారట పవిత్ర. ఆమె చెల్లెలి కుమార్తె ఆపేక్ష వాస్తవానికి పవిత్ర గారు కూర్చున్న ప్లేస్లో కూర్చున్నారు. అయితే వామిటింగ్ సెన్సేషన్ వచ్చేలా ఉంది, నేను ముందుకు వెళ్తాను అని ఆపేక్ష చెప్పడం, బ్యాక్ సీట్లో ఉన్న ఆపేక్ష ఫ్రంట్ సీట్లోకి వెళ్ళడం, బ్యాక్ సీట్లో ఉన్న పవిత్ర గారు మృతి చెందడం జరిగింది. అలాగే అర్ధరాత్రి సమయంలో సడన్గా మెలకువ వచ్చిన సమయంలో పవిత్ర గారు చందు గారితో మాట్లాడుతూ, నేను జిమ్కి వెళ్తున్నాను కదా, డేటింగ్ చేస్తున్నాను కదా, నా ఉంగరం నాకు లూజ్ అయిపోయిందిరా అని చెప్పి తన ఉంగరం తీసి చందు గారి వేలికి తొడిగారట. అంతేకాకుండా త్రినయని సీరియల్లో అక్కా తమ్ముళ్ళుగా నటించిన వారిద్దరూ ఈ నెల పంతొమ్మిదిన ప్రసారం అవబోయే ఎపిసోడ్లో భార్యాభర్తలుగా కూడా నటించారట. అయితే కేవలం నటించడం మాత్రమే కాదు, నిజ జీవితంలో మా బంధం అదే. వాస్తవానికి బెంగళూరు నుంచి తిరిగి వచ్చాక అందరి సమక్షంలో మేం మా బంధం గురించి అనౌన్స్ చేద్దాం అనుకున్నాం. ఇంతలోనే ఈ ఘోరం జరిగిపోయిందని బోరును విలిపించారు chandrakanth గారు. ఏది ఏమైనా chandrakanth గారికి ఈ కష్ట సమయంలో ఆ దేవుడి ఈ కష్టాన్ని తట్టుకునే ధైర్యాన్ని ప్రసాదించాలని, అలాగే పవిత్ర గారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇదండి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాదొక చిన్న విన్నపం. మన ఛానల్లో మనం చేసే ప్రతి వీడియో వెనక ఎంతో కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం మన ఛానల్లో ఇతర వీడియోలు కూడా ఒకసారి చూడండి. మన వీడియోస్ అండ్ కంటెంట్ మీకు నచ్చితే మీ లైక్స్, కామెంట్స్, షేర్స్తో పాటు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయడం ద్వారా మన ఛానల్ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా చేరుకోండి. ఇంకా మన ఛానల్లో ఎలాంటి వీడియోలు రావాలనుకుంటున్నారో, ఎవరి బయోగ్రఫీ వీడియో చూడాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలతో మీ మిమిక్రీ ప్రవీణ్. Thank you.